దేవుని పరిశుద్ధ నామములో మీకందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తుంటున్నాం. దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి నిన్నటి దినములో మరి మనము యోబును గురించి దేవుడిచ్చినటువంటి సాక్ష్యము మనం చూశాం. యోబు మరి నీతిమంతు, యథార్థవంతుడని, న్యాయవంతుడని, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడని, చెడుతనమును విసర్జించిన వాడని, భూమి మీద అతని వంటి వాడు ఎవడు లేడనే సాక్ష్యమును మనము దేవుని ద్వారా ఆ సాక్ష్యాన్ని విని ఉన్నాం. ఈ సమయంలో మరి యోబును గురించి మరి అపవాది అయిన సాతానుడు ప్రభుకు మరి కౌంటర్గా ఏం మాట్లాడుతున్నాడో మనం చూద్దాం. చూడండి, యోబు గ్రంథము 1వ అధ్యాయము 9వ 10వ వచనాన్ని మనం చదువుకుందాం. 10వ వచనం, 9వ వచనం, భూమి మీద అతని వంటి వాడు ఎవడునూ లేడని ప్రభు చెప్పినప్పుడు అపవాది ఏమంటున్నాడంటే, అపవాది యోబు ఊరకనే దేవుని యందు భయభక్తి కలవాడైనా నీవు అతనికిని అతని ఇంటి వారికిని అతనికి కలిగిన సమస్తమునకు కంచె వేసితివి. నీవు అతని చేతి పనిని దీవించుట చేతనే కదా అతడు అంత గొప్ప ఆస్తిపరుడైనాడు. అతడు నీయందు భయము భక్తి కలిగి ఉన్నాడని మరి సవాలు విసురుతున్నాడు. విసురుతూ అంటున్నాడు, ఒక్కసారి నీవు ఆ కంచెను తీసివేయము, అప్పుడు యోబు యొక్క భక్తి ఏంటిదో నేను చూపిస్తానని చెప్పి అపవాది మరి ప్రభుతో పలుకుతున్న మాటను ఇక్కడ మనం చూస్తున్నాం. మరి ప్రభు పలుకుతున్న మాట 12లో, ఇదిగో యెహోవా, ఇదిగో అతనికి కలిగిన సమస్తము నీ వశమున ఉన్నది, నిష్కారణముగా అతనికి ఏ హాని చేయకూడదని చెప్పి ప్రభు పలికిన మాటను ఇక్కడ మనం చూస్తున్నాం. వాక్యం వింటున్న నా సహోదరి సహోదరు, ప్రభువునందు భయము భక్తి కలిగినటువంటి యోబుకు మరి దేవుడు యోబుకు కంచె వేశాడు, యోబు ఇంటి వారికి కంచె వేశాడు, యోబు కలిగిన సమస్తమునకు కంచె వేసి అతని చేతి పనిని దేవుడు దీవించినట్లు మనం చూస్తున్నాం. కనుక యోబును యోబుకు, యోబు ఇంటి వారికి, అతను కలిగిన సమస్తమునకు కంచె వేసినట్లే దేవుడు నీకును నీ ఇంటి వారికి నీకు కలిగిన సమస్తమునకు ఆయన కంచె వేసి నీవు చేస్తున్న నీ చేతి పనును కూడా దేవుడు దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. కాబట్టి యోబు వలె అదిగో యథార్థంగా, న్యాయముగా చెడుతనమును విసర్జించి ప్రభు సన్నిధిలో భయము భక్తి కలిగి జీవిద్దాం. దేవుడు తన మాటలు దీవించి ఆస్వాదించునుగాక. God bless you. ప్రార్థన. జీవం కలిగిన మా తండ్రి, స్తోత్రములు చెల్లిస్తున్నాం. యోబు న్యాయవంతుడు, యథార్థవంతుడు, భయభక్తి కలిగిన వాడు, చెడుతనం విసర్జించిన వాడు. కాబట్టి అతని మీరు అతనికి, అతని ఇంటి వారికి, అతని కలిగిన సమస్తమునకు మీరు కంచె వేశారు కాబట్టి అందుకే అతడు మీ అందు భక్తి కలిగి ఉన్నాడు. ఒకసారి ఆ కంచె తీసివేచుడమని అపవాది మరి ప్రభుతో పలుకుతున్న మాటలు ఇక్కడ మేము చూస్తున్నాం ప్రభువా. అయితే మరి అదిగో అపవాదితో మీరు మాట్లాడుతున్నారు, అతడు నీ వశములో ఉన్నాడు, నిష్కారణముగా అతన్ని పాడు చేయకని మీరు పలికిన మాటను మేము చూస్తున్నాం ప్రభువా. మరి వాక్యం వింటున్న నీ బిడ్డల్లో మరి నాయన అదిగో యోబు ఎలాగూ మీ సన్నిధిలో నాయన మరి యథార్థవంతుడుగా, న్యాయవంతుడుగా, భయము భక్తి కలిగి చెడుతనం విసర్జించి జీవించారో అలాగనే వాక్యం వింటున్న నీ బిడ్డలు కూడా జీవించి అదిగో వారి చుట్టూ, వారి ఇంటి చుట్టూ, వారి కలిగిన సమస్తము చుట్టూ మీ కంచెను వేసి వారి చేతి పనులు కూడా దీవించి మహిమ, ఘనత, ప్రభావములు మీరు పొందుకోమని పుణ్యరక్షకుడైన యేసు ప్రభు శక్తి కలిగిన నామములో ప్రార్థన చేసి బ్రతిమలాడి వేడుకొనుచుంటున్నాము తండ్రి. ఆమేన్.